స్వతంత్ర భారతదేశ చరిత్రలో దేశం ఎప్పుడూ మర్చిపోలేని రోజు, ప్రజాస్వామ్యానికి సంకెళ్లు వేసి చీకటి అధ్యయనానికి తెరలేపిన రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు అని అధికారాన్ని కాపాడుకునేందుకు నాటి ప్రధాని ఇందిరాగాంధీ జూన్ ఇరవై ఐదున ఎమర్జెన్సీ విధించిందని, ఆమె తీసుకున్న చీకటి నిర్ణయం ఏకంగా ఇరవై ఒక నెలల పాటు దేశ ప్రజలకు శాపమైందని మాజీ గవర్నర్ సిహెచ్ విద్యాసాగర్ అన్నారు. కరీంనగర్ జిల్లా బీజేపీ శాఖ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి అధ్యక్షతన బుధవారం రోజున కరీంనగర్లోని స్థానిక ఈఎన్ గార్డెన్స్లో ఎమర్జెన్సీ వ్యతిరేక దినం సదస్సు జరిగింది. ఇట్టి సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ, ఎమర్జెన్సీ అంటే ఇరవై ఒక్క నెలల నిర్బంధం మాత్రమే కాదు, నిర్బంధపు పిడికిలిలో కొన్ని తరాల వరకు వినిపించే మనోరోధన అని అన్నారు. అయితే ఇందిరాగాంధీ విధించిన ఎమర్జెన్సీ చేదు జ్ఞాపకాలు వెంటాడే పీడకలలను గుర్తు చేసుకోవాల్సిన సమయం ఇది అన్నారు. ఇందిరాగాంధీకి పోటీగా నిలబడి ఓడిపోయిన ప్రతిపక్ష అభ్యర్థి రాజ్ నారాయణన్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అలహాబాదు కోర్టులో కేసులు దాఖలు చేశారని తెలిపారు. ఈ కేసు విషయంలో భారత ప్రధాని ఇందిరాగాంధీ ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడినందుకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జగన్మోహన్ లాల్ సింహ ఆమెను పదవి నుంచి దిగిపోవాలని ఆదేశించి ఎన్నికల్లో పాల్గొనకుండా ఆరేళ్ల పాటు నిషేధం విధించారని, ఆ తీర్పును జీర్ణించుకోలేకనే ఇందిరాగాంధీ దేశంలో అత్యవసర పరిస్థితి ఎమర్జెన్సీ విధించిందని తెలిపారు. ఎమర్జెన్సీ కారణంగా వాక్ స్వాతంత్రంతో పాటు ప్రజల రాజ్యాంగపరమైన హక్కులన్నీ రద్దయ్యాయని పేర్కొన్నారు. మీడియాపై కని విని ఎరగని రీతిలో పూర్తి స్థాయిలో ఆంక్షలు కొనసాగాయని తెలిపారు. అనుమానం వస్తే చాలు ఎంతటి వారైనా ముందస్తు నిర్బంధంలోకి తీసుకోవడం పరిపాటిగా మారిందని, విపక్ష నేతలు అందరినీ జైలు పాలు చేశారని వివరించారు. ప్రధానంగా ఎమర్జెన్సీ కాలంలో మీడియాపై ఇందిరా సర్కార్, ఆమె తనయుడు సంజయ్ గాంధీ ఉక్కుపాదం మోపారని, అందుకోసం prevention of publications of objectionable matter పేరుతో చట్టమే తెచ్చారన్నారు. Defence of India rules, maintenance of internal security act, MISA వంటి చట్టాలతో ఎవరినైనా ఎంతటి వారైనా కటకటాల్లోకి నెట్టాలన్నారు. న్యాయ వ్యవస్థ హక్కులకు కూడా కోత పడిందని, విపక్ష నేతలను అరెస్టు చేయాలంటూ జారీ చేసే కార్యనిర్వాహక ఉత్తర్వులను న్యాయస్థానాలు సమీక్షించకుండా వాటి అధికారులకు కత్తెర వేసి దుర్మార్గంగా వ్యవహరించారని పేర్కొన్నారు.
అంటే అప్పుడు మేము ముప్పై సంవత్సరాలు ఉండే మాకు ప్రాక్టీస్ చేస్తున్నాం అడ్వకేట్గా. యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నా కూడా ఆనాటి ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు, అత్యవసర పరిస్థితి కాలంలో జైళ్ళలో మగ్గిన వారు, వాళ్ళ పిల్లలు, అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ, అంతకుముందు జనసంఘ్, జనతా పార్టీ, అందులో ఉన్న సభ్యులందరి వారికి సంబంధించిన వారందరూ కూడా ఇందులో ఉన్నారు. కానీ మిమ్మల్ని చూస్తుంటే ఆనాడు అత్యవసర పరిస్థితికి వ్యతిరేకంగా ఏ విధంగానైతే పోరాడినామో అదే పోరాట స్ఫూర్తి మీ అందరిలో కనపడుతుంది నాకు. అంటే ఆ పోరాటం అనేది ఎప్పుడు చేస్తూ ఉండాలి మనం రాజకీయ పార్టీ. పోరాటం చేయాలంటే పోరాటానికి సంబంధించినటువంటి మరొక ఉద్యమ స్ఫూర్తి, పార్టీ కూడా సిద్ధాంతం, ప్రణాళిక విధానంలో ప్రజా ఉపయోగకరమైనటువంటి అంశాలు.